నమస్తే, నేను ఇందు. ఇటీవల ప్రధాని గారు వైజాగ్ పర్యటనకు వచ్చిన విషయం మనకు తెలిసిందే. సో మరి ఇదే సందర్భంగా మోదీ గారు లోకేష్ కి వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. మరోసారి అమరావతి సాక్షిగా అందరి ముందు లోకేష్ కి మరోసారి వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు టీడీపీ స్పోక్స్ పర్సన్ సూర్యదేవర లత గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే.
మేడం, మరి చూసుకోవచ్చు, ఇటీవల ప్రధాని గారు వైజాగ్ కి పర్యటనకు వచ్చిన విషయం మనకు తెలిసిందే. సో ఆ పర్యటనలో భాగంగా మోదీ గారు లోకేష్ గారికి అయితే ఒక వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఏ వార్నింగ్ ఇచ్చారు? అలాగే మరి ఇప్పుడు అమరావతి సాక్షిగా కూడా అందరి ముందు మోదీ గారు లోకేష్ గారికి మరోసారి వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఏం వార్నింగ్ ఇచ్చారు, అసలు ఏం జరిగింది మ్యామ్?
అంటే వార్నింగ్ అనటం కన్నా కూడా ఒక చాలా స్వీట్ వార్నింగ్.
స్వీట్ గెస్చర్ అనొచ్చా?
అంతే కదా.
ఓకే.
ఆయన మాట్లాడేది చాలా స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. అంటే ఏంటంటే ఆయన మీద ఉన్న అభిమానంతో, ఇక్కడ ఆ లోకేష్ గారి మీద ఉన్న అభిమానంతో ఆయన ఒక చిన్న స్వీట్ వార్నింగ్ ఇచ్చారు.
ఓకే
అది ప్రేమతో ఇచ్చిన స్వీట్ వార్నింగ్.
ఓకే.
సో అది అంటే అంత చనువుగా ఉండటం అనేది లోకేష్ గారితో మాట్లాడిన విధానం ఆప్యాయంగా ఆ ఫ్రెండ్లీగా మాట్లాడటం, ఒక స్నేహితుడితో అయితే ఎలా ఒక చిన్న కోపం ఎలా ప్రదర్శిస్తారో అలా మాట్లాడటం కానివ్వండి, ఇవన్నీ కూడా అదే జరిగింది అక్కడ.
అవును, ఆప్యాయంగా ఫ్రెండ్లీగా దగ్గర తీసుకొని అవును, అవును. ఓకే.
అది చూడటానికి కూడా ఆ ఫేస్ రీడింగ్ అదే దానిలోనే తెలిసిపోతుంది చూసే వాళ్ళకందరికీ కూడా.
అవును అవును అవును.
ఎందుకంటే ఏ వయసులో చిన్నవాళ్లే అవ్వచ్చు లోకేష్ గారు, కాకపోతే ఆయన పట్టుదల, ఆయన కృషి, ఆ ఒక టైంలో బాబు గారు జైల్లో ఉన్నప్పుడు ఆయన పడ్డ తపన కానివ్వండి, యువగళం పాదయాత్ర అప్పుడు ఆయన చూపెట్టిన చొరవ కానివ్వండి, రాష్ట్రం మొత్తం నడవ అంటే పాదయాత్ర చేస్తూ వచ్చిన ఇబ్బందులంతా కూడా ఎదుర్కొంటూ ఆయన ఆయన ఒక శిల్పిలాగా మలుచుకుంటూ లోకేష్ గారు ఆ రకంగా ఆయన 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 ఒక రకమైన చేంజెస్ చాలా చూశారు.
అవును.
ఇప్పుడు ఇప్పుడు ఒక నాయకుడిగా ఎంతో అంత ఒక ఇప్పుడు లోకేష్ గారు అంటే ఆర్డినరీ పర్సన్ ఏం కాదు.
అవును అవును.
ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారి సన్, అది చూస్తారు అందరూ.
అవును అవును.
అంటే ఓన్లీ రాష్ట్ర ప్రజలే కాదు, ఇండియా వైజ్ ఆయన మీద దృష్టి అనేది ఉంటుంది. చంద్రబాబు గారు వాళ్ళ అబ్బాయి, వాళ్ళ కొడుకు ఎలా అంటాడు, ఎలా మాట్లాడుతున్నాడు, ఎలా ఏదైనా ప్రాబ్లం వస్తే ఎలా హ్యాండిల్ చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కళ్ళు ఫోకస్ చేస్తారు. నా అది ఆ ఫోకస్లో అందరికీ కూడా ఈ రోజున నేషనల్ లెవెల్లో కూడా లోకేష్ గారు చేసిన హ్యాండిల్ చేసిన విధానం అంటే మనం చూసాం. నేను చెప్తున్నది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు వైసీపీ పాలన ఎంత ఘోరంగా ఉన్నింది ఐదు సంవత్సరాలు. ఆ ఐదు సంవత్సరాలు నరకం అంటే ఏంటో అనేది ఆంధ్రప్రదేశ్లో ప్రజలు అను తెలిసింది. ఆ ఆ సిచ్యువేషన్ని వీళ్ళు ఎలా హ్యాండిల్ చేశారు, ఆ హ్యాండిల్ చేసిన టైంలో కూడా ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా సీనియర్, ఆయనకున్న రాజకీయ అనుభవం వేరు, అది వేరు. కానీ అలాంటి వ్యక్తిని జైలుకి తీసుకెళ్ళినప్పుడు ఆ యాభై మూడు రోజులు ఆ పీరియడ్ ఉంది చూసారా, ఆ పీరియడ్ ఆయనకి చాలా కష్టమైన పీరియడ్, చాలా ప్రా ఇది అలాంటి పీరియడ్ కూడా ఎంత ధైర్యంగా ఎదుర్కొన్నాడు అనేది ఉంటుంది, అందరికీ కూడా ఆలోచిస్తారు.
అవును, వెరీ హార్డ్ పీరియడ్ అని చెప్పొచ్చు. అవును అవును అవును.
అదొకటిలో అంటే కొన్ని విషయాల్లో ఆయన చొరవ చూపించిన విధానం కానివ్వండి, అన్నీ కూడా మోదీ గారిని ఖచ్చితంగా ఆకట్టుకుంటాయి కదా. సో అది కూడా కాకుండా ఇప్పుడు కూటమిలో ఉన్నారు ఒకటి, అది ఒక ఇది ఉంటుంది.
సో రాబోయే భవిష్యత్తులో ఒక లోకేష్ ని ఒక కీ రోల్ ప్లే రాజకీయాల్లో ఒక కీ రోల్ ప్లే చేస్తున్నట్టు కూడా చెప్పొచ్చు నార్మల్.
భవిష్యత్తు ఖచ్చితంగా ఒక తెలుగుదేశంకి ఆశాజ్యోతి కదా, తెలుగుదేశం పార్టీకి మాకు భవిష్యత్తుకి ఆశాజ్యోతి లోకేష్ గారే కదా. అంటే ఆయన ఇప్పుడు యాక్టివ్గా ఒక యువతని నడిపించే విధానం కానివ్వండి, ఇవన్నీ ఉంది. సరే, రేపటికి భవిష్యత్తు తరాలకి లోకేష్ గారు కాబట్టి ఖచ్చితంగా ఒక తెలుగుదేశం పార్టీతో ఉన్న అవినాభావ సంబంధాలు ఏదైనా కూటమిలో ఉండే వాళ్ళందరికీ లోకేష్ గారికి కూడా అంతే ఇది ఉంటుంది. అది యువతరాన్ని ఆకట్టుకోవాలి అని అన్నప్పుడు లోకేష్ గారు ఇది ఇమేజ్ ఇప్పుడు యువతరం మీద అందరి మీద ఉంది, తెలుగుదేశం క్యాడర్ అంతా కూడా. సో అలాంటప్పుడు అది కూడా కాకుండా గతం వైజాగ్లో వచ్చినప్పుడు నరేంద్ర మోదీ గారు వైజాగ్ వచ్చినప్పుడు అప్పుడే పిలిచారు, నన్ను ఇప్పటి వరకు వచ్చి కలవలేదు, ఫ్యామిలీతో రమ్మని చెప్పి అప్పుడే ఇన్వైట్ చేశారు, ఢిల్లీకి రమ్మని ఆయన ఇంటికి ఇన్వైట్ చేయడం జరిగింది.
ఢిల్లీకి ఓకే.
సో దాని తర్వాత ఇక్కడ రాష్ట్రం ఉన్న పరిస్థితులే కావచ్చు, వీటిలో లోకేష్ గారు బిజీ అవ్వటం, మోదీ గారు కూడా బిజీగానే ఉంటారు కదా ఆబ్వియస్లీ, ఆయన బయట దేశాలు తిరగటం. సరే, లోకేష్ గారు కూడా ఆలోచించి ఉండొచ్చు, మోదీ గారికి చాలా బిజీ పర్సన్, ఆయన ఎక్కడెక్కడో ఉంటారు, మనం చెప్పినప్పుడు ఆయనకి ఇబ్బంది పెట్టినట్టు ఉండకూడదని లోకేష్ గారు కూడా అలా ఆ రకంగా ఆలోచించి ఉండొచ్చు. అంతేగాని ఆయన మాటను దాటేద్దాం అనేది కాదు, కానీ ఆయన బిజీగా ఉంటారు మోదీ గారు కూడా. సరే, చెప్పిన వెంటనే మనం అపాయింట్ మళ్ళా వెళ్ళటం అట్లాంటివి ఆయన డిస్టర్బ్ చేసినట్టు ఉంటుందేమో అనేది కూడా అనుకుంటారు ఎవరైనా, ఆబ్వియస్లీ అదే అనుకుంటారు. అది ఆలోచన లోకేష్ గారిలో కూడా ఉండి ఉంటుంది. అది ఆయన అది మర్చిపోకుండా నేను చెప్పితే పలుమార్లు నీకు చెప్పినా రాలేదు
ఒక అలిగినట్లు ఒక స్వీట్ గెస్చర్ తోటి దగ్గర తీసుకున్నారని
అన్నట్టు వార్నింగ్ లాగా అందరికి అనిపించుండొచ్చేమో, కానీ అది ఒక స్వీట్ మెమరీ లాగానే కూడా ఉంటది ఎప్పటికైనా లోకేష్ గారికైనా కూడా. ఎందుకంటే చూసే ప్రజలకు కూడా చాలా ఆహ్లాదకరమైన వాతావరణం లాగా కనపడింది. ఆయన దగ్గరకు తీసుకొని మాట్లాడటం కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన్ని గట్టిగా మందలించినట్టు ఇంకా తప్పకుండా రావాలని చెప్పటం కానివ్వండి, ఇవన్నీ కూడా అంటే భవిష్యత్తు ఫ్యూచర్కి ఇంకా తెలుగుదేశంలో నారా చంద్రబాబు నాయుడు గారు, దాని తర్వాత లోకేష్ గారు ఆ హ్యాండిల్ చేయగలరు, ఆ కెపాసిటీ వచ్చిందనేది ఖచ్చితంగా మోదీ గారు కూడా గుర్తించారు.
మీరు అన్నట్టు యూత్ కి ఇన్స్పిరేషన్ అని చెప్పే లోకేష్ అమరావతి సభలో కూడా ఆయన ఒక ఒక మాట చెప్పుకొచ్చారు, అమరావతిని ఆపడానికి పీకడానికి ఒక పెరటి మొక్క కాదు, అమరావతిని ఆపేదమ్ము ఎవరికి లేదంటూ కూడా ఒక ఇన్స్పిరేషన్ స్పీచ్ ఇచ్చారు ఆయన.
ఖచ్చితంగా ఇక్కడ ఆ స్పీచ్లో కూడా ఈ మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తామని లోకేష్ గారు చెప్పడం, అదే మాట మోదీ గారు కూడా చెప్పడం జరిగింది.
మ్యామ్ అవును.
ఆ చెప్పటం కానివ్వండి, ఇద్దరివి ఒకేసారి సింక్ అయినట్టు. అది కూడా కాకుండా మోదీ గారిని కూడా అంటే పాకిస్తాన్ గురించి యుద్ధం గురించి చెప్పినప్పుడు మోదీ గారి ఉండంగా మాకు మాకు మిజైలు మీరు వంద మిజైల్తో వచ్చినా మోదీ గారు ఒక్కళ్ళు చాలు అని చెప్పటం కానివ్వండి.
మోదీ గారే ఒక మిసైల్ పాకిస్తాన్ కన్నట్టు కూడా ఆయన వ్యాఖ్యానించారు. అవును. అవును. హ్మ్. హ్మ్.
అంటే నిజమే కదా, ఈ రోజున రా దేశం ఉన్న పరిస్థితిలో ఖచ్చితంగా అలాంటి చాలా అంటే యుద్ధంకి వెళ్ళచ్చా వెళ్ళకూడదా, ఎప్పుడు వెళ్ళాలి ఏంటి అనేటివి కూడా కరెక్ట్గా బేరీజ్ చేసుకుంటా దేశంలో అండి మనం తీసుకుంటే ఖచ్చితంగా ఒక విధంగా బీజేపీ గవర్నమెంట్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి మీరు చూడండి, ఏ స్టేట్లలో అది వరకు బాంబ్ బ్లాస్ట్లు అయ్యేది, ఎక్కడ పడితే అక్కడ, ఏదైనా పార్కుకి వెళ్ళాలా, సినిమాలకు వెళ్ళాలా, హోటల్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్తే అక్కడ బాంబ్ బ్లాస్ట్లు జరుగుతూ ఉండేది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటిది బీజేపీ వచ్చిన తర్వాత తగ్గిపోయాయి, అసలు లేవు.
హ్మ్. అవును.
ఇక్కడ ఇట్లా ఇది సరిహద్దుల్లో జరిగినవే కానివ్వండి, ఎప్పుడు సిటీ లోపలికి వచ్చి చేసింది లేదు.
హ్మ్. హుహు.
నరేంద్ర మోదీ గారు ప్రధాని అయిన తర్వాత ఇవన్నీ కట్టడి అయ్యాయి.
హ్మ్. హ్మ్.
సో ఖచ్చితంగా అదంతా నరేంద్ర మోదీ గారికే వెళ్తుంది.
ఓకే. హ్మ్.
ఆ రాష్ట్రంలో ఈ రోజున ఎక్కడికైనా ప్రజలు హ్యాపీగా తిరుగుతున్నారా అంటే ఆ క్రెడిట్ అంతా కూడా మోదీ గారికే వెళ్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే అందుకనే చెప్పారు మాకు మోదీ గారు ఒక్కళ్ళు ఉన్నా సరిపోతుంది అని చెప్పి అంత స్ట్రాంగ్గా చెప్పటం కూడా.
హ్మ్. హ్మ్.
సో ఆ స్పీచ్లో అంతా కూడా నమో అని మాట్లాడటం కానివ్వండి మోదీ గారిని, సో అదంతా కూడా బాగా స్పీచ్ కూడా చాలా బాగుంది.
అవును. అవును. సో నమో అనేది నార్త్‌లో బాగా యూజ్ చేస్తారు కదా మేడం. సౌత్‌లో నమో అని చెప్పడానికి నార్మల్‌గా అంటే ఏంటంటారు?
అంటే మనం ఒక విధంగా తీసుకుంటే మనం నమో వెంకటేశాయ అని కూడా అనుకుంటాం, అంటాం.
అన్ అంటాము. అవును. అవును.
అంటే నమో అనేది మనకు హిందూ మతంలో చాలా ఇంపార్టెంట్ అయిన హీరో లాంటిది నమో అనేది.
హ్మ్. ఓకే.
అంటే ఒక శరణం లాంటిదా మీనింగే వస్తుంది.
హ్మ్.
అంటే నమో వెంకటేశాయ అని మనం ప్రతిదాన్ని ఉచ్చరించేటప్పుడు మనం మాట్లాడతాం.
హ్మ్. అవును. అవును. అవును.
మీరు చూడండి తిరుపతి వెళ్ళినప్పుడు నమో వెంకటేశాయ అని వస్తుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఈక్వల్ ఆడ నరేంద్ర గారి మోదీ గారి పేరులో కూడా అది వచ్చింది.
హ్మ్.
సో అది మాట్లాడటంలో రెండు రకాల మీనింగ్స్ కూడా తీసుకోవచ్చు.
అవును. అవును.
అంటే అంత ఉన్నత స్థానంలో ఉంచి కూడా మాట్లాడారు అనే విధంగా కానివ్వండి.
అవును.
అంటే నిజమే, దేవుడు అంటే ఒక రాష్ట్ర ఒక దేశానికి గాడ్ ఫాదర్ లాంటి వ్యక్తే కదా.
హ్మ్. అవును. అవును.
సో అందుకని ఆ విధంగా కూడా తీసుకొని మాట్లాడచ్చు.
హ్మ్.
లేకుంటే నరేంద్ర మోదీ గారిని ఆ పేరులో షార్ట్ ఫామ్లో పిలవటం కూడా అవ్వచ్చు.
హ్మ్.
సో రెండు రకాలుగా తీసుకున్న అందరూ అంటే స్పీచ్ బాగుండింది, ఇన్స్పిరేషన్గా ఉండింది, అందరినీ ఆకట్టుకునేటట్టు స్పీచ్ ఉండింది.
హ్మ్. హ్మ్. ఓకే. మొన్న చూసుకుంటే మరి నరేంద్ర మోదీ గారు మీరు అన్నట్టు బిజీ షెడ్యూల్లో వేవ్స్ అనే ఈవెంట్కి కూడా హాజరయ్యారు. మరి అలాగే ఇవాళ నిన్న అమరావతి దాంట్లో పునర్నిర్మాణ పనులకు కూడా హాజరయ్యారు. అంటే ఆ ఇంత పెద్ద యుద్ధం జరుగుతున్నా, ఇంత పెద్ద ఇది జరుగుతున్నా ఆయన ఎక్కడా కూడా ఆయన కార్యక్రమాన్ని ఆపకుండా అలాగే కొనసాగిస్తున్నారు. ఎలా చూడొచ్చు మేడం దీన్ని?
అంటే నిజంగానే ఇక్కడ ఒకటే మోదీ గారు అది జరుగుతుంది, యుద్ధం జరుగుతుంది కదా అని స్టక్ ఆన్ అయిపోయి ఒక్కచోటే ఉన్నారనుకోండి, ప్రజల్లో ఈ ఫ్రీడమ్ ఫ్రీనెస్ అనేది ఉండదు. సో అందరూ కూడా మోదీ గారు దాని మీద అంత ఫోకస్ చేస్తున్నారా అని అన్నప్పుడు అందరికీ ఒక భయం లాంటిదే ఉంటుంది. ఆయన ఫ్రీగా అంటే ప్రతి రాష్ట్రంలో ఎక్కడ ఏం జరుగుతున్నా దానిలో ఇన్వాల్వ్మెంట్ అయ్యి చేస్తున్నారనుకో, సో మోదీ గారు పని చేస్తూ ఆయన ఇక్కడ మన అందరితో కూడా కలిసి ఉన్నారు అనేటప్పుడు కొంచెం ప్రజల్లో ఏంటి వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్తూ చేసుకుంటూ ఉంటారు. లేకుంటే ఒక చోట ఫ్రీజ్ అయిపోయి అమ్మో యుద్ధం వచ్చేస్తుందో ఏం జరిగిపోతుందో ఏంటో అనేది ఇప్పుడు కొంతమంది చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది, బాగా ఇది ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, అక్కడ మనల్ని ఎవరు ఏమీ చేయలేరు, పాకిస్తాన్ ఒక చిన్న ఇది, అది మనల్ని ఏమీ చేయలేరు అని అనుకుంటారు. కానీ బయట జనాలకి తెలియాలి, బాగా అందరికీ వైల్డ్గా అది వెళ్ళాలి అనుకున్నప్పుడు మోదీ గారు ఇలా రావటం ప్రజల్లో ఒక ధైర్యం నింపటం అనేది ఖచ్చితంగా మంచి పని అవుతుంది.
ఓకే ఓకే మేడం, నమస్తే.
నమస్తే.